హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు N B K one zero nine చిత్రం యొక్క షూటింగ్ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఫస్ట్ షెడ్యూల్ అంతా కూడా పూర్తి చేసుకొని సెకండ్ షెడ్యూల్ ఊటీలో జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అయితే ఇటీవల ఈ చిత్రానికి సంబంధించినటువంటి షూటింగ్ గురించి సోషల్ మీడియాలో ఒక విషయం బాగా వైరల్ అయింది. ఇంతకు ఏమిటి అన్న విషయానికి వస్తే, ఈ నెల ఇరవై తేదీ నుండి అనంతపురం జిల్లాలో పదిహేడు రోజుల పాటు షూటింగ్ ఉందని సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవటం కోసం ఆంధ్రప్రదేశ్ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మన జగన్ గారు స్వయంగా డైరెక్టర్ బాబీని కలవటం, ఈ విషయంపై ఎంత వాస్తవం ఉందని ఆయన అడగటం జరిగింది. అయితే ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్లో వాస్తవం లేదని, అవన్నీ కూడా అవాస్తవమని, అలాంటి ఆలోచన ఇప్పటివరకు మేము చేయలేదని స్వయంగా డైరెక్టర్ బాబీ మన జగన్ గారికి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా మన బ్రదర్ బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు జగన్ స్వయంగా తెలియజేయడం జరిగింది. మరి అనంతపురంలో షూటింగ్ ఉందని ఎందుకు పుకార్లు వచ్చాయో తెలియదు, కానీ అనంతపురంలో షూటింగ్ జరిగే అవకాశం మాత్రం ఉందని మాత్రం చెప్పేయచ్చు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ మొదటి నుంచి కూడా నరసింహస్వామి అంటే ఇష్టం కాబట్టి అనంతపురంలో నరసింహస్వామి టెంపుల్లో, ముఖ్యంగా కదిరి టెంపుల్లో షూటింగ్ తీసే అవకాశం ఉందని మాత్రం చెప్పేయచ్చు. డైరెక్టర్ బాబీ మరి ఈ షూటింగ్ గురించి రెండు మూడు రోజుల్లో అధికారికంగా ప్రకటించబోతున్నట్టు మాత్రం వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా అనంతపురంలో షూటింగ్ జరిగితే మాత్రం చుట్టుపక్కల జిల్లాల నుంచి మాత్రం నందమూరి బాలకృష్ణ అభిమానులు మాత్రం తండోపతండాలుగా వెళ్ళి బాలకృష్ణను చూసే అవకాశం మాత్రం స్పష్టంగా మనకు కనిపిస్తున్నది. ఇది నిజం కూడా. మరి వెయిట్ చేసి చూద్దాం.